సార్, చాలామంది అమ్మాయిలు రక్తహీనతతో బాధపడుతున్నారు సార్. దీనివల్ల hairloss అవుతుంది. ఇప్పుడు ప్రెజెంట్ అంటే కొంచెం అందంగా కనపడడానికి ప్యాచుల్లాగా హెయిర్‌ని కూడా అడ్జస్ట్ చేసుకొని చేసుకుంటా ఉన్నారు. సో, ఈ రక్తహీనత ప్రాబ్లమ్ వల్లనే hairloss అవుతా ఉందా? సో, ఈ ప్రాబ్లమ్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి?
సార్, హెయిర్ ఫాల్కి చాలా సమస్యలు, చాలా కారణాలు ఉంటాయి. అందులో రక్తహీనత అంటే అనిమియా అనేది one of the cause.
Okay.
So ఎవరికైతే హిమోగ్లోబిన్ తక్కువ ఉంటుందో వాళ్ళకి హెయిర్ ఫాల్ అయ్యే ఛాన్సెస్ చాలా ఎక్కువ. చాలామంది అమ్మాయిల్లో ఈ ఫ్రంట్ రీజియన్ చాలామంది ఇలా కొంచెం ప్యాచ్లు పెట్టుకుంటారు. అంటే అబ్బాయిలకు కూడా ఉంటుంది సమస్య, అది కాదని కాదని. సో వాళ్ళకి హెయిర్ ఫాల్ అంటే రక్తహీనతతో కూడినటువంటి హెయిర్ ఫాల్కి ఏ షాంపూ వాడినా ఆయిల్ వాడినా సొల్యూషన్ దొరకదు. సో మనకి ఇక్కడ ప్రాబ్లం ఏంది, రూట్ కాజ్ ఏంది? హిమోగ్లోబిన్ తక్కువ ఉంది, అనిమియా ఉంది. దీనికి మనకు సరైన చర్యలు తీసుకుంటే ఆటోమేటిక్గా అప్పుడు హిమోగ్లోబిన్ పెరుగుతుంది, హెయిర్ ఫాల్ తగ్గుతుంది.
అయ్యో! ఎట్లా పెంచుకోవాలి సార్ అది హిమోగ్లోబిన్?
సార్, బీట్రూట్ ఉంటుందా? సో బీట్రూట్ తీసుకోవడం వల్ల మనకి ఖచ్చితంగా మనకు ఐరన్ పెరుగుతుంది. ఇంకొకటి మనకు ఐరన్ కావాలంటే ఏంటి, మొరింగా ఉంటుంది కదా, మొరింగా పౌడర్ తీసుకోవడం వల్ల కూడా మనకు ఐరన్ పెరుగుతుంది.
యెస్.
అలాగే నువ్వులు ఉంటాయి కదండి, నువ్వులు లడ్డూలు తినడం వల్ల కూడా ఐరన్ పెరుగుతుంది.
యెస్.
అలాగే పల్లీలు ఉంటాయి కదా, గ్రౌండ్ నట్ తీసుకోవడం వల్ల కూడా ఐరన్ పెరుగుతుంది. అలాగే వాల్నట్స్ ఐడియా ఉన్నాయి కదండి, వాల్నట్స్ తీసుకోవడం వల్ల కూడా మనకు ఐరన్ పెరుగుతుంది. పంకిన్ సీడ్స్ ఉంటాయి కదా, పంకిన్స్ తీసుకోవడం వల్ల కూడా మనకి పెరుగుతుంది. దాంతోపాటు last but not the least చాలా ఇంపార్టెంట్ ఏంటిది అని అంటే మనము నీమ్ వేపాకు తీసుకోవడం వల్ల కూడా మనకి ఏమవుతుంది అని అంటే మనకు కంపల్సరీ స్ట్రెస్ తగ్గిపోయి, ఆక్సిడేటివ్ స్ట్రెస్ తగ్గిపోయి, దాని తర్వాత యాంటీ ఆక్సిడెంట్స్ పెరిగి మనకు ఐరన్ ఉత్పత్తి అనేది జరుగుతుంది. లాస్ట్ ఏంటంటే తులసి. రెగ్యులర్గా డైలీ తులసి తీసుకోండి. తులసి తీసుకోవడం వల్ల, డైలీ తులసాకు తినడం వల్ల మనం ఇవన్నీ రెగ్యులర్గా చేయడం వల్ల ఆటోమేటిక్గా మన ఐరన్ పెరుగుతుంది. ఐరన్ పెరిగితే ఇంకొకటి vitamin C rich foods, oranges తీసుకున్నా కానీ మనకి మంచిది. సో ఇంకొకటి జింక్ కూడా దొరుకుతుంది కాబట్టి ఇందులో ఇవన్నీ చేయడం వల్ల రక్తం అనేది పెరుగుతుంది, హిమోగ్లోబిన్ పెరుగుతుంది. ఎప్పుడైతే హిమోగ్లోబిన్ పెరుగుతుందో ఆటోమేటిక్గా ఏమైపోతుంది, మనకు అనిమియా తగ్గిపోతుంది, హెయిర్ ఫాల్ తగ్గిపోతుంది. అనిమియా సమస్యతోటి హెయిర్ ఫాల్తో బాధపడే వారికి ఇది మంచి సొల్యూషన్.